Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా srisailam వెళ్తున్నానని. సో స్టార్ట్ అవుతున్నాను. ఫస్ట్ ఎదురు రావడంతో స్టార్ట్ అయింది మా జర్నీ. చూసారా మా చిన్నోడు హాయ్ ఎలా చెప్తున్నాడో? ఫోన్ చూపించి హాయ్ చెప్పమ్మా అనగానే చెప్పేస్తున్నాడు. srisailam ట్రిప్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆల్మోస్ట్ ఇయర్లో 2-3 టైమ్స్ వెళ్తూ ఉంటాము. నాకు మూడ్ బాగోపోయినా ఏదైనా సరే, హ్యాపీనెస్ అనిపించినా సరే srisailam వెళ్ళి శివయ్యతో పంచుకోవడం అంటే చాలా ఇష్టం. సో చాలాసార్లు వెళ్తూ ఉంటాము. ఎంత బాధలో ఉన్నా సరే శివయ్య అనగానే అలా తగ్గించేస్తూ ఉంటాడు. సో నాకైతే చాలా ఇదనమాట. నేను ఏదైనా అడిగాను అంటే ఇవ్వకుండా ఉండడు, బాగా నమ్మకం. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే ఒక్కసారి వెళ్ళి ఆయనకి మొక్కుకుంటే చాలండి, అది తీరిపోతుంది. దారిలో వెళ్తూ ఉంటే కోటప్పకొండ అండి, ఇది కోటప్పకొండ ఆర్చ్. సో వెళ్తూ ఉంటే కోటప్పకొండ కనిపిస్తుంది మనకి. ఈ కోటప్పకొండ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి. ఇంకొకసారి వీడియో తీస్తాను కోటప్పకొండ టెంపుల్ గురించి. కోటప్పకొండ తిరునాళ్ళు అయితే అసలు మామూలుగా చేయరండి, చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇలా షెడ్లా కనిపిస్తున్నాయి కదా, అది నడకదారి అనమాట. అటువైపు నుంచి మొక్కుకున్న వాళ్ళు నడిచి వెళ్తూ ఉంటారు. ఇదిగోండి, ఇదే ఆర్చ్, ఇదే దారి అనమాట నడిచి వెళ్ళడానికి. ఇక్కడ శివయ్య కనిపిస్తున్నాడు కదా, శివయ్య వెనక నుంచి మెట్ల మార్గం ఉంటుంది. వెనుక గోపురం ఉంది చూడండి, దాంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు. ఆర్చ్లో నుంచి పెద్ద వెహికల్స్ వెళ్తాయండి పైకి. ఇదిగోండి, ఇది దోర్నాల ఆర్చ్ అనమాట. srisailam వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట ఇక్కడ నుంచి. ఇది దాటగానే చెక్ పోస్ట్ ఉంటుందండి. మనం ఇక్కడికి 9 లోపల వచ్చేయాలి. నైట్ 9 లోపల వస్తేనే మనకి కొండపైకి అలో చేస్తారనమాట. ఎందుకంటే నైట్ టైము యానిమల్స్ తిరుగుతాయని చెప్పి అలో చేయరండి 9 తర్వాత. కారులో వెళ్తూ ఉంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది నడుచుకుంటూ కొండపైకి వెళ్తున్నారండి, మొక్కుకున్నారంట. ఆగి అడిగాను ఎక్కడి నుంచి వస్తున్నారు అనేసి, మంచిగా అనిపించి వీడియో తీశాను. 2 వెహికల్స్ కనిపించాయి. వెళ్తుంటే ఇక్కడ పెద్ద నంది కనిపిస్తుందండి, శ్రీశైల దేవస్థానం అని చెప్పి ఇలా రాసి ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసరికి మనకి రైట్ సైడ్ వెళ్తే హైదరాబాద్ అండి, హైదరాబాద్ రూట్ అనమాట. అటువైపు నుంచి కూడా ఒకసారి వచ్చాను నేను. ఇది మన ఏపీ రూటు. సో ఈ ఆర్చ్ ఇలా ఉంటుందండి. ప్లేస్కి ఎంటర్ అవగానే ఏదో తెలియని హ్యాపీనెస్ అండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి కమ్మసత్రం ఆఫీస్ అండి. సో రూమ్ తీసుకుందామనేసి ఇక్కడ ఆగాము. ఇదిగో ఇలా కింద డౌన్లో ఇచ్చారండి రూము. సో ఇలా డౌన్లోకి వెళ్ళిపోతున్నాము. ఇది ఎంట్రన్స్ అనమాట.
రూమ్స్కి. ఇదిగోండి రూమ్ అయితే ఇలా ఉంది. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంది. అందుకే మంచిగా అనిపించి మీకు చూపిద్దాము అనేసి చిన్న వీడియో తీశాను. రష్గా ఉన్న టైంలో అయితే ఓన్లీ కమ్మ వాళ్ళకే ఇస్తారండి. నార్మల్ టైంలో అయితే ఎవరికైనా ఇస్తారనమాట రూమ్స్. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి. ఈ రూమ్కి మాకు 1200 అయితే ఛార్జ్ చేశారండి. ముందు డిపాజిట్ పే చేయించుకున్నారు 2500. సో రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు 1300 రిటర్న్ ఇచ్చారు. నెక్స్ట్ డే స్పర్శ దర్శనానికి టికెట్స్ లేవండి. సో వెళ్ళగానే ఇలా రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. నైట్ అయింది కదండి, సో అందుకని చెప్పి వీడియో తీయడం కుదరలేదు. అదిగాక వెళ్ళేసరికి లేట్ అయింది కదా, దర్శనానికి హడావిడిగా వెళ్ళిపోయామన్నమాట. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నార్మల్ దర్శనానికి వెళ్ళి చిన్న షాపింగ్ చేద్దాము అనేసి ఇలా స్టార్ట్ అయ్యానన్నమాట. నేను ఎప్పుడు srisailam వచ్చినా ఇక్కడ షాపింగ్ చేయటం అలవాటండి. ఇక్కడ ఫ్లక్కర్స్ అను క్లిప్స్ అవన్నీ కాస్ట్ తక్కువ ప్లస్ క్వాలిటీ కూడా ఉంటాయండి. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటాను. నాకు ఇంకా ఎక్కడ కొన్నా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. సో షాపింగ్ అంతా తిరిగి తిరిగి చూసి కొంటాను. ఇక్కడ ఒక షాప్లో చూస్తున్నానండి, అంత మంచిగా అనిపించలేదు. కొంచెం పలచగా ఉన్నాయి క్లిప్స్, ఊరినే విరిగిపోతాయి అనేసి అక్కడ వదిలేసి వేరే షాప్కి అయితే వచ్చేసాను. చూసారా ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. సో బ్యాంగిల్స్ కూడా చాలా కాస్ట్ తక్కువ అండి. నేను ఇక్కడ చీరాల్లో కానీ ఎక్కడైనా తీసుకుంటాను. సో 300 అలా పడతాయి అన్నమాట డజను. స్టోన్ బ్యాంగిల్స్ అలా అండి, అవి ఇక్కడ 80, 100 లోపే వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇవి స్టోన్ క్లిప్స్ అన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకటి పెట్టుకొని ఉన్నాను, అలాంటివే ఇవి. ఇక్కడ 50, 70, 80 అలా తక్కువ కాస్ట్కే దొరుకుతాయి. బ్యాంగిల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. మన ఆడవాళ్ళకి ఎన్నున్నా ఇంకా ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది కదా. సో చూడండి ఎన్ని కలర్స్, అన్నీ తెచ్చేసుకుందాం అనిపించింది, కానీ అన్నీ కొనలేం కదా. సో అందుకని చెప్పి ఏవి తీసుకుందాము ఏంటి అనేసి చూస్తున్నాను అనమాట. బ్యాంగిల్స్ అంటే పిచ్చండి, ఏ శారీ కొనుక్కుంటే ఆ శారీ మీదకి మ్యాచింగ్ వేసుకోవడం అలవాటు. సో ఎక్కువే కొనుక్కుంటాను. ఒకరోజు నా బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఒక వీడియో తీసి పెడతాను మీకోసం. ఇక్కడ చూసారా ఫోటో ఫ్రేమ్స్ ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ దొరుకుతాయేమో క్లిప్స్ అని చెప్పి చూస్తున్నాను, అలాంటివి లేవు. నేను ఏవైతే తీసుకుందాం అనుకున్నానో అలాంటివి కనిపించలేదు. మొత్తం అక్కడంతా షాపింగ్ అంతా వెతికేశాను తీసుకుందాము అనేసి. బొమ్మలు ఇవన్నీ ఎంత బాగున్నాయో కదా. ప్లేట్ తీసుకుందాము, రాగి ప్లేటు మా బావగారు ఒకటి తెమ్మన్నారనమాట. సో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఒకటి తీసుకొని క్వాలిటీ చెక్ చేస్తున్నాను. ఎంత పల్చగా ఉన్నాయో అండి, అస్సలు బాగాలేవు రాగి ప్లేట్లు. చూడ్డానికేమో అన్నీ చాలా బాగున్నాయండి, కానీ తీసుకొని చెక్ చేస్తే ఏమో అసలు చాలా తేలిగ్గాను పల్చగా ఊరినే పాడైపోయేటట్లు ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ఆ ప్లేట్ అయితే తీసుకోలేదు.
సో రాగి ప్లేట్లు వేరేవి పిల్లలు అన్నం తినడానికి తీసుకుందాం అనేసి వేరేవి చూస్తున్నాను. రాగి ప్లేట్లో అన్నం తిన్నా వాటర్ తాగినా చాలా మంచిదని చెప్పారు. సో అందుకని చెప్పి పిల్లలిద్దరికి చెరో ఒకటి తీసుకుందాం అనేసి చూస్తున్నాను అనమాట. సో ఇదైతే బాగానే మందంగా అనిపించింది రాగి ప్లేటు. సో ఒకటే ఉంది, ఇంకొకటి ఉందేమో ట్రై చేయండి, చెక్ చేయండి, సేమ్ ఇలాంటిదే అని చెప్పి అడిగాను. సో చిన్నది ఉంది, పెద్దదైతే లేదు అని చెప్పి చెప్తున్నాడు. షాప్ అంతా వెతికిచ్చాను మొత్తం ఇంకో ప్లేట్ కోసం. మళ్ళీ ఒకళ్ళకి తీసుకొని ఇంకొకళ్ళకి తీసుకోపోతే పేచీలు కదా, సో అందుకని చెప్పి అలాంటిదే కావాలని అడుగుతున్నాను. షాప్ అతన్ని అయితే బాగా విసిగించేశాను, దొరుకుతుందేమో చూడండి అనేసి, మీరు వెతకపోతే షాప్ అంతా నేను వెతుక్కుంటాను అనేసి మొత్తం చూశాను. ఎట్లా అయితేనేమి లెఫ్ట్ సైడ్లో ఇంకో ప్లేట్ అయితే దొరికింది. సో రెండైతే తీసుకున్నాను. 750 అలా చెప్పారండి కాస్ట్ ఒక్కో ప్లేట్ వచ్చేసి. నేను తగ్గించమని అడిగాను. సో ఒక్కో ప్లేట్ వచ్చేసి 500కి ఇచ్చారనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది, బాగా మందంగా ఉందన్నమాట. నేను srisailam ఎప్పుడు వచ్చినా రెగ్యులర్గా ఈ షాప్కి అయితే వస్తానండి. ఇక్కడైతే క్లిప్స్ అన్నీ బాగా దొరుకుతాయి అన్నమాట నాకు కావాల్సినట్లుగా. సో చూస్తున్నాను క్లిప్స్ తీసుకుందాము అనేసి. ఎప్పుడు వెళ్ళినా ఒక 10, 15 are 20 అలా క్లిప్స్ తీసుకుంటానండి. ఎందుకంటే నాకు ఎక్కడా నచ్చవన్నమాట. ఇక్కడెక్కడ లోకల్ కొన్నా అంత అనిపించదు. సో అందుకని చెప్పి ఎక్కువే తీసుకుంటాను వెళ్ళినప్పుడల్లా. జోషికి కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్, పిన్స్ అవన్నీ కూడా ఎక్కువ శాతం ఇక్కడే తీసుకుంటానండి. బయట అసలు నేను ఎక్కడ ఏం కొన్ను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ షాపింగ్ చేయడమే సరిపోతుంది ఒక రోజంతా. ఈ షాప్లో బ్యాంగిల్స్ కూడా బాగుంటాయండి, 1 గ్రామ్ గోల్డ్ అనమాట. సో నేను తీసుకున్నవన్నీ ఇక్కడే తీసుకున్నాను, ఇప్పుడు వేసుకున్నవి కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట. సో చాలామంది అడిగారు గోల్డ్ బ్యాంగిల్సా అనేసి. సో కానీ గోల్డ్ కాదండి, ఇక్కడే తీసుకున్నాను. వాటి ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్కే వచ్చాయి. సో తీసుకుందాము అనేసి చూస్తున్నాను. లాస్ట్ టైము జోషికి తీసుకుందామంటే సైజ్ దొరకలేదనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు తీసుకుంటున్నాను. ఏమొస్తున్నాయండి 100 రూపీస్కి? అసలు 2 బ్యాంగిల్స్ 100 రూపీస్. అదిగాక ఎన్నిసార్లు వేసుకున్నా అసలు షైనింగ్ కానీ కలర్ పోవడం కానీ అలాంటిది ఏది జరగలేదు. చాలా క్వాలిటీగా ఉన్నాయి అన్నమాట. సో జోషికి తీసుకుంటూ మా బావగారి పిల్లలకు కూడా తీసుకుందాము అనేసి ఒక 2 పేర్స్ అయితే తీసుకున్నాను. మాకు ఒక 2, వాళ్ళకొక 2 తీసుకున్నాను. సో అవి తీసుకొని ఇంకా వెళ్ళిపోదామని చెప్పి దారిలో వెళ్తూ ఉన్నాను అనమాట. షాప్స్ అన్నీ చూసుకుంటూ చూస్తుంటేనే అన్నీ కొనేయాలనిపిస్తుంది. ప్లేట్ దొరకలేదని చెప్పాను కదా, సో తీసుకుందాము అనేసి ఇంకా వేరే షాప్స్ కూడా చూస్తున్నానండి. ఎక్కడా అసలు క్వాలిటీగా అనిపించలేదు. ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక షాప్ ఉంది కదా, అసలు సేమ్ ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారనుకుంటా అండి అన్ని షాప్స్లో, దొరకలేదు.
సో ఇక్కడ చూసారా, ఇవి చెక్క గంటలు అనమాట. సో తీసుకుందాము అనేసి చూస్తే ఒకటి 50 రూపీస్ చెప్పారు. సో 3 అయితే తీసుకున్నాను. బాగానే క్వాలిటీగా అనిపించాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఆ ప్లేట్ తీసుకుందామని అడుగుతుంటే ఒక్కో షాప్లో ఒక్కో ప్రైస్ చెప్తున్నారండి. క్వాలిటీ ఏమో సేమే ఉంది కానీ ప్రైస్ మాత్రం డిఫరెన్స్ ఉంది. ఒక షాప్లో 250 చెప్తే ఒక షాప్లో 350 అలా చెప్తున్నారనమాట. మనం ఓపికతో బార్గెనింగ్ చెయ్యాలే కానీ వాళ్ళు 500 చెప్పి 200కి 150కి కూడా ఇస్తారండి. తీసుకుందామని చూస్తుంటే ఇక్కడ శివలింగాలు కనిపించాయండి. సో మంచిగా అనిపించాయి, అందుకని చెప్పి ఒకసారి చూశాను. అలాగా సేమ్ అండి, ప్లేట్ కోసం ఎక్కడ చూసినా సరే, ఎన్ని షాప్స్ తిరిగినా సరే అవి పల్చగానే ఉన్నాయి. ఇక్కడ పక్కన షాప్లో క్లిప్స్ వెరైటీగా అనిపించాయి. సో అందుకని చెప్పి ఒకసారి చూద్దాము అని చెప్పి పట్టుకొని చూశాను. కానీ ఊరినే విరిగిపోయేటట్లు ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి అక్కడే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ టైం అయ్యింది. సో లంచ్ చేద్దామనేసి వచ్చామన్నమాట. ఇందాక చెప్పాను కదా కమ్మసత్రం అనేసి, వాళ్ళే భోజనం ఫ్రీగా పెడతారండి. ఇది అన్నసత్రం. ఇక్కడ భోజనం చాలా బాగుంటుందండి, మనం ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. సో మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడే తింటాము. ఇంకా భోజనం చేసి రూమ్కి వచ్చి కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి ఇంకా స్టార్ట్ అయిపోదాము అనేసి ఇలా బయటకు వచ్చానండి. సో ఇక్కడ వ్యూ బాగుంది అనేసి ఇక్కడ నుంచి ఇలా వీడియో తీశానమాట. సో అక్కడ డ్యామ్ ఉందండి, srisailam డ్యాము బాగుంది అనేసి అలా ఒకసారి క్లిక్ తీశాను. చాలా బాగుంది కదూ. సో కిందకి వెళ్దాము పాతాళ గంగ అదంతా అనుకున్నాం కానీ కుదరలేదండి. అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ చూసారా కిందంతా ఇలా ఉందన్నమాట, గ్రీనరీగా, కొంచెం సేపు కూర్చోడానికి ఈవినింగ్ టైంలో అలా చాలా బాగుందన్నమాట. సో నచ్చింది, గ్రీన్గా చాలా బాగుందనేసి వీడియో తీశాను. ఇంతకు ముందు వచ్చినప్పుడు లిఫ్ట్ లేదండి, సో ఇప్పుడు లిఫ్ట్ పెట్టారు, మెట్లెక్కే పని కూడా లేదు. మేము ఎప్పుడొచ్చినా ఇక్కడే స్టే చేస్తాము. సో ఇక్కడంతా బాగుంటుందన్నమాట చాలా. ఇదిగోండి బయట వ్యూ ఇలా ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఏదో వర్క్ జరుగుతుందండి, థర్డ్ ఫ్లోర్ వర్క్ జరుగుతుంది. సో మనం ఎవరమైనా డొనేషన్స్ ఇస్తే ఇక్కడ ఇలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. ఇదిగో ఇలా బయటకు వచ్చేసాక ఇలా అప్లోకి వచ్చేసాము. వెళ్తూ ఉంటే ఇక్కడ రైట్ సైడ్లో పాతాళ గంగకి కళ్యాణకట్టకి వెళ్ళడానికి రూట్ అండి ఇది. సో కొంచెం ముందుకెళ్ళాక రైట్ సైడ్లో కళ్యాణకట్ట కాంప్లెక్స్ ఉంటుందండి. ఎవరైనా మనం తలనీలాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడే అన్నమాట, ఇక్కడ రైట్ సైడ్లో ఇస్తాము. మా బాబుకి ఫస్ట్ పుట్టెంటుకలు ఇక్కడే తీయించామండి. మా వారు మొక్కుకున్నారనమాట, అందుకని చెప్పి ఇక్కడ తీయించాము. ఇది పాతాళ గంగకి వెళ్ళే రూట్ అని చెప్పాను కదా. సో ఇదిగో చూడండి, పాతాళ గంగ స్నాన ఘట్టాలంట. కొంచెం కిందకి వెళ్తే స్నానం చేయడానికి అది బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి నంది సర్కిల్ అంటారండి. ఇది నంది టెంపుల్ అండి.
ఇది ప్రధాన గోపురంకి వెళ్ళే దారండి. ఇది బయట స్తంభం అన్నమాట. కార్తీక మాసంలో ఇక్కడ స్తంభం చుట్టూ దీపాలు పెడతారు. ప్రతి కార్తీక మాసంలో మేమైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దీపాలు అయితే పెడతాము. ఇది నా నమ్మకం అండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు వెళ్ళండి. ఇప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి వెళ్తున్నామండి. srisailam వెళ్తే ఖచ్చితంగా సాక్షి గణపతి టెంపుల్ని విజిట్ చేసే రావాలి. ఎందుకంటే మనం శివయ్య దగ్గర ఏ కోరికలు కోరుకున్నా ఇక్కడికి వచ్చి మేము వచ్చాము అని చెప్పి గణపతికి చెప్తే శివయ్యకి చెప్తాడంటండి మన కోరిక అనేది. చూసారా, లెఫ్ట్ సైడ్లో ఒక బోర్డు ఉంది కదా, అర్చనకైతే 10 రూపీస్, ఆశీర్వచనంకి అయితే 300, హోమంకి అయితే 1016 రూపీస్. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. మీకు కనుక మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకా కొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.